అరవ శ్రీనివాసులు అని నేను 15వ వార్డు 15/3/430 ఇంట్లో నివసిస్తున్నాను. నేను వాకింగ్ పోయినప్పుడు మా సిద్ధప్ప మామ ఇంటికి పిలిచినాడు. అక్కడ టీడీపీ అంటే తెలుగుదేశం వాళ్ళు నాపై కండువా కప్పినారు. అనుకోని పరిస్థితుల్లో కండువా కప్పినారు. అది సోషల్ మీడియాలో వెళ్ళిపోయింది. దీన్ని ఖండిస్తున్నాను నేను. ఎందుకంటే నేను మా వదిన అరవ రేఖమ్మ కౌన్సిలర్గా ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇస్తున్నాను. ఇప్పటికీ వైఎస్ఆర్సీపీకే మద్దతుగా ఉన్నాను. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. అన్న కూడా వైఎస్ఆర్సీపీకి టౌన్ కన్వీనర్గా పనిచేస్తున్నాడు. ఇప్పటి వరకు, ఇక ముందు కూడా వైసీపీ కార్యక్రమంలో పాల్గొంటుంటాను. ఎప్పటికీ వైసీపీలోనే కార్యక్రమాలు పాల్గొంటున్నాను. ఇప్పటికీ వైసీపీ కార్యకర్తనే నేను.
అరవా శ్రీనివాసులు గారు తెలుగుదేశంలో చేరినట్లు సోషల్ మీడియాలో చూసినాను. కానీ అనుకోని పరిస్థితుల్లో మామగారైన అరవ శ్రీరాములు సిద్ధప్ప గారి ఇంటికి వెళ్ళడము, అక్కడ తెలుగుదేశం వాళ్ళు కండువా కప్పడం జరిగింది. కానీ మా భార్య అరవ రేఖ గారు 9వ వార్డు కౌన్సిలర్గా ఎన్నికల్లో నిలబడినప్పుడు మా తమ్ముడు ఇంటింటికి తిరిగి ఈ వైసీపీ పార్టీకి చాలా కష్టపడి పనిచేశాడు. ఇప్పుడు కూడా ఆయన వైసీపీలోనే ఉన్నాడు. మళ్ళా తెలుగుదేశం వారు తెలియజేసినారు. కానీ ఒక్కటి ఆలోచించండి, ఈరోజు 40 కుటుంబాలు పద్మశాలి వాళ్ళు చేరినారు తెలుగుదేశంలో అంటే, గతంలో ఇదే మొక్కలు మనం చూసినాము. అదే గతంలో ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళే ఈరోజు మళ్ళా తెలుగుదేశంలో చేరినారని ఇస్తున్నారు. ఇంకో విషయం ఎలా చేయాలంటే, సఖ్యతగా ఉండేటువంటి అన్నదమ్ముల మధ్య మళ్ళా అన్నదమ్ముల అనుబంధాన్ని విడగొట్టరాదని చెప్పి తెలుగుదేశం వారికి భవిష్యత్తులో ఇటువంటి పని చేయకూడదని చెప్తూ విజ్ఞప్తి చేస్తున్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RdgNews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.